కర్నూలు జిల్లా కలెక్టర్ అట్టాడ సిరి ఆకస్మికంగా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేపట్టారు ఇందులో భాగంగా ఆమె ప్రతి వార్డును ప్రతి రూమును సందర్శించి అన్ని రికార్డులను పరిశీలించారు అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులతో మాట్లాడుతూ మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఆసుపత్రికి వచ్చే రోగులకు ఆసుపత్రిలో డాక్టర్ల నుంచి సిబ్బంది నుండి సరైన వైద్యం వైద్య సదుపాయాలు అందుతున్నాయా అని ఆరా తీశారు ఆసుపత్రిలో ఉద్యోగులు రక్త పరీక్షలు ఎక్కడే చేస్తున్నారా లేక బయటకు రాసిస్తున్నారా డాక్టర్ల మందులు ఇక్కడే రాస్తున్నారా లేక బయట తీసుకోమంటున్నారా అని రోగులను ప్రశ్నించారు వార్డుల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న తో మాట్లాడుతూ రోగులను చూడటానికి రోజుకు డాక్టర్లు ఎన్నిసార్లు వస్తున్నారు వారి వైద్యము స్పందన ఎలా ఉంది అని ఆమె ప్రశ్నించారు క్రింది స్థాయి ఉద్యోగులు డబ్బులు డిమాండ్ చేస్తున్నారా నాణ్యమైన రుచికరమైన భోజనం వేలకు అందిస్తున్నారా భోజనం సరిపోతుందా అని రోగులను అడిగి తెలుసుకున్నారు ఇబ్బందులను గురించి ప్రత్యేకంగా అడుగుతూ టాయిలెట్లను కూడా పరిశీలించారు రోగులన్నీ నీట్గా నీట్ గా ఉన్నాయని సంతృప్తి చెంది మీడియా సమావేశం ఏర్పాటు చేశారు డాక్టర్స్ కి నేను కూడా చేశాను కాబట్టి నాకు కూడా తెలిసింది సో మనం రిక్రూట్మెంట్ చేసేటప్పుడు కూడా కౌన్సిలింగ్ పెట్టేటప్పుడు కూడా డాక్టర్స్ కి ఇబ్బందిగా ఉంటే అక్కడ సెలెక్ట్ చేసుకోకుండా ఉంటారు ఎక్కడైతే వాళ్ళకి ప్రాబ్లమ్ ఉండదు అక్కడ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి కొంచెం ఫిల్ చేయడం అనేది కష్టం ఉంది సో ఇప్పుడు మీరు అందుకనే నేను డాక్టర్ గారిని కూడా రమన్నాను ఒకసారి సమస్యలన్నీ తెలుసుకొని ఎలా పరిష్కరించవచ్చు ఇక్కడ ఏమైనా మనం లోకల్ ఎంగేజ్ చేసుకునే అవకాశం ఉందా ఏంటో ఒకసారి చూసి ఒకవేళ అలా అయితే ఎంగేజ్ చేసుకొని పైకి రాస్తాను మేడం తర్వాత నాకు తెలుస్తుంది ఓకే ఈంది ఏముంది ఎందుకంటే నార్మల్ డెలివరీస్ ఇక్కడ చూస్తే బానే అవుతున్నాయి ఇబ్బంది ఏముంది ఇక్కడ ఇక్కడ ఉన్న డాక్టర్స్ ప్రైవేట్ క్లినిక్స్ నడుపుతారు ఈ డాక్టర్స్ తలన్నీ కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్ లో స్టాఫ్ కి ఇవ్వడం జరిగిందండి త్రీ షిఫ్ట్స్ లో ఉంటారు స్టాఫ్ సో ఏ ఇబ్బంది ఉన్నా ఇమీడియట్ గా మాకు నెంబర్ కూడా డిస్ప్లే చేయమని చెప్పాము అది కొంచెం టైం పడుతుంది స్టార్ట్ చేశాం కాబట్టి సో నెంబర్ మీరు కూడా డిస్ప్లే ప్రెస్ లో వేస్తే మీడియాలో చెప్తే ఎక్కువ మంది పబ్లిక్స్ మాకు ఫోన్ చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగిందండి సో మా వాళ్ళు కూడా ర్యాండమ్ గా కాల్ చేస్తారు స్టాఫ్ కి కానీ ఇక్కడ డాక్టర్స్ అందరికీ చూస్తున్నా వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ టూ ఫైవ్ ఫోర్ టూ డబల్ నైన్ ఇప్పటికీ ఎంక్వైరీ చేయించి యాక్షన్ తీసుకుంటాను పేషెంట్స్తో మాట్లాడాము అలాగే వార్డ్స్లో కూడా పేషెంట్తో మా పేషెంట్స్తో మాట్లాడాను సో ఫీడ్బ్యాక్ తీసుకున్నాము ఏంటంటే మెయిన్గా సర్వీసెస్ ఎలా ఉన్నాయి డాక్టర్స్ ఎలాగా రెస్పాండ్ అవుతున్నారు ఎలాగ సర్వీసెస్ అందిస్తున్నారు ఎన్నిసార్లు వస్తున్నారు వార్డ్కి ఎన్నిసార్లు వచ్చి చూస్తున్నారు పేషెంట్కి అలాగే మెడిసిన్స్ మందులన్నీ కూడా ఇక్కడే రాస్తున్నారా లేకపోతే బయటకి ఏమైనా పంపిస్తున్నారా అలాగే డబ్బులు ఎవరైనా అడుగుతున్నారా డిమాండ్ చేస్తున్నారా ఇంకెవర ఇబ్బంది పెడుతున్నారా భోజనం అది రోజు పెడుతున్నారా ఎలా ఉంటుంది టేస్ట్ క్వాంటిటీ ఎంత సరిపోతుందా లేదా అలాగే టాయిలెట్స్ మెయిన్గా టాయిలెట్స్ అవి మనకి హాస్పిటల్స్లో ఎక్కువగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి టాయిలెట్స్ ఎలా ఉన్నాయి అవన్నీ కూడా ప్రజలకి అడగడం జరిగింది సో అందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు ముఖ్యంగా గైనిక్ వార్డ్లో అయితే అసలు పోస్ట్ మెట్ వార్డులో చాలా బాగా చూసుకుంటున్నారని చెప్పారు అన్ని దగ్గర బాగా చూసుకుంటున్నారు అక్కడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సో మెయిన్గా డాక్టర్స్ బాగా సర్వీసెస్ ఇస్తే ఖచ్చితంగా పబ్లిక్ కూడా చాలా బాగా ఆదరిస్తారు అనేది అర్థమైంది సో టా వార్డ్స్ అవన్నీ చూసాం నీట్గానే ఉంది టాయిలెట్స్ కూడా బాగానే ఉన్నాయి అండ్ పబ్లిక్ అంతా కూడా ఇక్కడ సర్వీసెస్కి సాటిస్ఫాక్ సాటిస్ఫాక్షన్తోనే ఉన్నారు అండ్ ఇక్కడ ఓపీ ఐపి అవి చూసుకుంటే నెలకి ఒక పదమూడు వేలు ఓపీ వస్తుంది సో ఐపీ కూడా ఒక పదమూడు వందలు దాంట్లో ఐపీకి ట్రాన్స్ఫర్ అవుతున్నారు ఐపీ కేసెస్గా అలాగే సర్జరీస్ చూస్తే నార్మల్ డెలివరీస్ రెండు వందల ముప్పై దాటి ఉన్నాయి ఇప్పుడు ఎందుకంటే గైనిక్ డాక్టర్స్ కూడా ఈ మధ్య ఫిల్ అయ్యారు సో టూ థర్టీ ఫైవ్ నార్మల్ డెలివరీస్ జరిగినాయి అలాగే ఫిఫ్టీ ఎయిట్ సిజేరియన్స్ జరిగినాయి సిజేరియన్స్ ఇంకా తగ్గించమని చెప్పడం జరిగింది ఇక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుంటే కూడా చాలామంది పెద్దవాళ్ళు మహిళలు నార్మల్ డెలివరీయే మంచిది సిజేరియన్ చేసుకోకూడదని వాళ్ళకు కూడా తెలిసింది వాళ్ళకు కూడా మనం మా వాళ్ళు బాగా అవేర్నెస్ ఇవ్వడం వల్ల అందరూ కూడా నార్మల్ డెలివరీకే వెళ్తున్నారు సో అది ఒకటి సంతోషకరమైన వార్త అలాగే ఓపీ ఆఫ్ ఆప్టమాలజీ కూడా బాగుందండి అండ్ ట్యూబెక్టమీ మైనర్ ఆపరేషన్స్ అన్నీ కూడా బాగా సౌండ్ అల్ట్రాసౌండ్ ఎక్స్రే ఇవన్నీ కూడా ఈసీజీ అంతా కూడా ఎక్కువ తీస్తున్నారు అల్ట్రాసౌండ్ సిక్స్ సెవెంటీ సిక్స్ మంత్లో అలాగే ఎక్స్రే సెవెన్ ట్వంటీ త్రీ ఎక్స్రేస్ తీసుకోవడం తీయడం జరిగింది సో ఓవరాల్గా సర్వీసెస్ కూడా బాగున్నాయి ఇప్పుడు ఒకసారి డాక్టర్స్తో మీటింగ్ పెట్టుకొని వీళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంది పైనుంచి ఏదైనా రావాల్సి ఉంది లేకపోతే ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉంటే కూడా డిస్కస్ చేసి ఇక్కడ వచ్చి వెళ్ళడం జరుగుతుంది ఓకే